నువ్వు అరబ్బా?
నహీ.
మరి అరబ్ షేక్ గెటప్లో ఎందుకున్నావు?
ఆవిడ పంజాబీయా?
నహి.
మరి పంజాబీ డ్రెస్ ఎందుకు వేసుకుంది?
లాజిక్కే.
రాజు.
వచ్చేస్తున్నా కదే, కదనా ఓయే. నేనేం బెంగెట్టుకోను, ఎందుకంటే నా ప్రపంచం అంతా నువ్వే కాబట్టి.
అందరికీ నమస్కారం. సినీ ప్రేక్షకులందరికీ ఇదొక మంచి శుభవార్తగా చెప్పవచ్చు. ఎందుకంటే అంతకు ముందర కన్స్ట్రక్షన్ చేసిన థియేటర్స్ అన్నీ ఓల్డ్ థియేటర్స్. సరోజ్ మయూరి అనేది ఈ సినిమా ఫీల్డ్లో వచ్చిన తర్వాత ఒంగోలులో కట్టిన లేటెస్ట్ థియేటర్ ఏదైనా ఉంటే సరోజ్ మయూరి అని చెప్పొచ్చు. తర్వాత లేటెస్ట్గా ఇటీవల మళ్ళీ రీమోడల్ చేసి మన లీజ్ హోల్డరు వడివేలు గారు, వారి బ్రదర్సు అందరు కలిసి సినీ ప్రేక్షకుల కోసం ప్రతి ఒక్కరూ ఎంతో వినోదంతో సినిమా చూసే విధంగా అన్ని ఫెసిలిటీస్ తోటి చేయటం అనేది ఓనర్స్గా మాకు చాలా గర్వంగా చెప్పుకుంటున్నాం.
ఎందుకంటే ఒకప్పుడు అన్ని నూతన విధానాలతోటి రీమోడలింగ్ కాకుండా టోటల్ డిటిఎస్ సిస్టమ్ అనేది ఫస్ట్ తీసుకొని వచ్చి సీట్ గ్యాప్ అనేది ఉండేది సరోజ్ మయూరి ద్వారా చేయటం జరిగింది. తర్వాత దానికి అద్భుతంగా మన ఆలపాటి రామారావు గారు కానీ, సచిన్ థియేటర్ కుమార్ గారు కానీ అందరూ ఎంతో అద్భుతంగా వినోదాన్ని అందించడానికి ప్రేక్షకులకి ఎంత దగ్గర అవ్వాలనే విధంగా నూతన విధానాల్లో థియేటర్లన్నీ రీమోడల్ చేయడం జరిగింది. అట్లానే ప్రేక్షకులు కూడా మన సీడీలకి వాటికి పైరసీకి అలవాటు పడకుండా ఇలాంటి థియేటర్లో చూసి ఒక వినోదాన్ని, ఫ్యామిలీకి ఎంటర్టైన్మెంట్ అనేది ఒక సినిమా మాత్రమే మన ఒంగోలులో ఉంది. దానికి అనుగుణంగా మన లీజు ప్రొపరేటర్ వడివేలు గారు, వాళ్ళ సోదరులు అందరూ కలిసి ఎంతో చక్కగా ప్రేక్షకులందరూ కుటుంబంతో ఆనందంగా అతి తక్కువ రేట్లలో క్యాంటీన్ సైడ్ కానీ ఇటు సినిమాకి కానీ అన్ని విధాల హంగులతోటి చేశారు. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని వినియోగించుకోవాలి. మొదటిగా లేటెస్ట్ ప్రొజెక్టర్ కూడా laser projector ఈ జిల్లాలో ఫస్ట్ ప్రొజెక్టర్గా నిర్మించడం జరిగింది.
Laser screen
అట్లానే seven point one Dolby system కానీ
seven point one Kerala screen, laser screen.
Laser screen కానీ ఎవ్రీథింగ్ అన్నీ నూతన విధానంలో ఉంది. కాబట్టి ఇటు సినిమా ప్రేక్షకులందరూ ఉపయోగించుకోవాలని కోరుతూ మా సినిమా థియేటర్లకు సంబంధించి మన రామారావు గారు కానీ కుమార్ కానీ అందరూ ప్రతి ఒక్కరు ఇక్కడికి విచ్చేస్తారు. అట్లానే ప్రేక్షకులందరికీ మరొకసారి మీ అందరి ద్వారా కోరేది ఏంటంటే పైరసీని సపోర్ట్ చేయొద్దు, ఫ్యామిలీతోటి సినిమా చూసి కుటుంబ వినోదాన్ని ఈ థియేటర్స్లో పొందాలని యాజమాన్యం తరపున నేను కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఒంగోలులో అన్ని థియేటర్లు దాదాపు నేనే రెనోవేట్ చేశాను. దాన్ని ఇంకా బ్రహ్మాండంగా మన మిత్రుడు వడివేలు చేశాడు. ఈరోజు వడివేలు పుట్టినరోజు, Happy birthday Vadivelu.
Thank you,
Many many happy returns of the day.
thank you.
ఈరోజు ఈ థియేటర్ చూసిన తర్వాత నాకు చాలా మంచి ఎక్స్పీరియన్స్, బాగా మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది అనుకుంటున్నాను అందరికీ. ఇప్పుడు మనం హోమ్ థియేటర్ కట్టుకున్న ఒక నాలుగు కోట్లు ఐదు కోట్లు పెట్టి కూడా హోమ్ థియేటర్ కట్టుకోవచ్చు, మన కుటుంబ సభ్యులే చూస్తారు. అదే థియేటర్లో చూస్తే ఇప్పుడు మనం సంక్రాంతికి వస్తున్నాం, పుష్ప ఇవన్నీ చూస్తే థియేటర్లో ఆ ఎక్స్పీరియన్స్ వేరుగా ఉంటుంది. ఎందుకంటే అందరూ నవ్వుతుంటే మనం కూడా నవ్వేస్తాం హ్యాపీగా, అందరితో బాగుంటుంది. మన నలుగురమో ఐదుగురమో హోమ్ థియేటర్లో చూసి లేకపోతే ఇంట్లో టీవీలో చూస్తే సినిమా అంత బాగుండదు. ఎప్పుడైనా థియేటర్కి వస్తేనే ఈరోజు థియేటర్కి వచ్చే వాళ్ళ సంఖ్య ఇంకా పెరిగిద్ది అనుకుంటున్నాను నేను రాబోయే కాలంలో. చాలా బాగుంది కాబట్టి థియేటరు అందరూ ఇతనికి వడివేలు గారికి సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ all the best Vadivelu, dear Vadivelu.
అందరికీ నమస్కారం. ఒంగోలులో అత్యధిక technology తోటి ఈరోజు ప్రారంభమైంది.
Technology
అందుబాటు ధరల్లో అందరూ వచ్చి ఆశీర్వదించాలని కోరుతున్నాను.
ట్వంటీ ఫోర్ ఇంచెస్ సీటింగ్ ఇక్కడ ఎక్కడా లేదండి. అది బాంబే, బెంగళూరు రెండు చోట్లే ఉంది. అది చూసి ఇక్కడ పెట్టామండి. ఫస్ట్ టైం ఫస్ట్ థియేటర్ చాలా బాగుంటుంది సీటింగ్. మీరు ఒకసారి థియేటర్కి విజిట్ చేయండి. వన్ టైం ఆ సీటు చూసారంటే మీరే హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అవుతారు, ఎంజాయ్ చేస్తారు. చాలా గ్యాప్ పెట్టాము. ఒక మనిషికి ఒక మనిషికి రావటానికి పోవటానికి డిస్టర్బెన్స్ ఉండదు. ఒకసారి విజిట్ చేయండి. మ్యాట్ టు ఇరవై ఎనిమిదో తారీఖు ఖచ్చితంగా చూడండి.
కంగ్రాచులేషన్స్.